న్యాయమే లేదండి.
లేదే నేనే చేస్తా.
అక్కడికి వెళ్తే కూడా నేనే చేయమంట, నన్నే చేయమంటారు, నువ్వు చేస్తే బాగుంటుంది.
అంటే బాగా చేస్తుందని ఇప్పుడు నేను
కవిత కవిత అని వస్తుందంట మా అమ్మకి వీడియోలో చూడండి. వాళ్ళ కోడలి పేరు కవిత అనమాట.
అలవాటు.
అక్కడ ఇంట్లో కవిత కవిత అని చెప్తా ఉంటుంది కదా, కవిత అనిపిస్తుంటుంది కదా, అందుకని కూతుర్ని మర్చిపోయి కోడల్ని కవిత కవిత అంటుంది చూడండి. పులుసులు అయ్యి ఇట్లా తెల్ల దబర్లో చేయవాకండి,
చేయొచ్చు, చేసిన వెంటనే గిన్నెలో పోసేసుకోవాలంత.
అట్లే ఉంచకుండా.
క్యాన్సర్లు వస్తాయి అంత ఉంచకుండా.
ఒకసారి చూడండి చాలా మా. Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే అమ్మ వచ్చిందని వీడియోస్ కూడా చేస్తున్నా కదా, సండే స్పెషల్ అనమాట. చేపలు, ఈ చేపలు తీసుకొచ్చాము. అమ్మకి చేపల పులుసు చాలా ఇష్టం. నేను ఎప్పుడు వీడియోస్లో కూడా చెప్తా ఉంటా కదా కదమ్మా.
చేపల ఫ్రై కూడా అది.
చేపల పులుసు గురించి చేద్దాంలే, ఫస్ట్ ఫ్రై మళ్ళీ చేద్దాం.
సరే,
చేపల పులుసు నెల్లూరుకి వెళ్ళినా నేనే చేయాలి, ఇక్కడికి వచ్చినా నేనే చేయాలి. ఏమండి బోర్ కదా, నేనే చేసుకొని నేనే తిని అసలు నాకు అసలు నచ్చట్లే చేపల కూర అంటేనే విరక్తి అయిపోయింది. అందుకని ఈరోజు మా అమ్మని చేపల కూర చేయాల్సిందే అన్న.
నేనే చేస్తా, నేనే చేస్తానమ్మా అని చెప్పాను. ఎందుకంటే తను చేసుకొని చేసుకొని పాపం తినాలంటే
అది కాదు, న్యాయమే లేదండి.
లేదే నేనే చేస్తా.
అక్కడికి వెళ్తే కూడా నేనే చేయమంట, నన్నే చేయమంటారు, నువ్వు చేస్తే బాగుంటుంది.
అంటే బాగా చేస్తుందని ఇప్పుడు నేను అప్పుడులాగా చేయలేకపోతున్నానని.
అయినా కూడా అమ్మ ఎప్పుడు చేసినా బాగుంటుంది.
టేస్ట్ కూడా పెద్దగా ఉండడం.
అందుకని ఈరోజు అయితే అమ్మతో నెల్లూరు చేపల పులుసు ముఖ్యంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేస్తుందో ప్రొసీజర్ మొత్తం చూడండి, సేమ్ టు సేమ్ మీరు కూడా అలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో మొత్తం ఫాలో అయిపోండి.
చేపలు మాత్రం నేను మా రాధిక బాగా చేస్తామండి, బాగానే చక్కగా ఉంటుంది.
మా ఇంట్లో మా అమ్మ హ్యాండ్ కొంచెం వంటల్లో నాకు వచ్చిందనమాట, అలాగనమాట వారసత్వం వస్తూ ఉంటుంది కదా అట్లాగా.
అలవాటు మాకు బాగా చేపల కూర.
సరే, మొత్తానికి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూస్తూ ఉండండి.
ఇదేసిదా రెండు వేయాలా?
రెండే మా సగం సగం వేస్తే బాగుంటుంది. ఇది వచ్చేసి శనగ నూనె అండి.
శనగ నూనె నేను ఒకటే పోస్తానే,
శనగ నూనె మామూలు చేపలు సరిపోయి, నువ్వు ఎట్ట చేస్తావు అట్టే చేయమ్మా.
అంటే మళ్ళీ వద్దులే నీకు కలుతున్నట్టు. ఏదైనా ఒకటే పోసిన టేస్ట్.
సరే పోయి అయితే ఒకటే పోయి.
ఇది బాగుంది శనగ నూనె.
బాగుంది. నేను సగం శనగ నూనె సగం అది వేస్తా.
అబ్బే అట్లా చేయకూడదు, అది ఎట్లయినా
శనగ నూనె బాగుంటుందా?
ఏదైనా ఒకటే నూనె బాగుంటుంది, ఏదైనా ఒకటే బాగుంటుంది.
సరే సరే.
అది అన్ని రకాల నూనెలు వద్దు.
నువ్వు కూడా చేపల కూర శనగ నూనె వేస్తావా?
శనగ నూనె నేను కూడా
గట్టిగా చెప్పాలి నువ్వు,
శనగ నూనె నేను కూడా తెప్పించేది, విజయమ్మ తెప్పిస్తుంది వీడు.
వినపడదు ఈ వీడియోలో మళ్ళీ, అందుకు.
అవునా, శనగ నూనె మేము కూడా చేపల కూరకైతే శనగ నూనె.
సరే, ఎట్టుంది వేడి ఎండ తిరిగిపోతుల్లా వంట రూమ్లో.
మళ్ళీ ఎండలమ్మ వంటగది చేయలే అంత కష్టపడి చెప్పలేదు అనుకున్నా, కానీ
అప్పటికి మాది ఇంత ఓపెన్ వీడియో, ఓపెన్ కిచెన్లో అయినా కూడా.
పెద్ద వంటగది ఇచ్చింది కాబట్టి మీకు కష్టమే.
ఎండలు ఎక్కడైనా అట్టే ఉండాలి రాధిక, నెల్లూరులోనే.
అవును, నెల్లూరు కూడా ఎక్కువే ఎండలు,
ఇక్కడనే కాదు నెల్లూరులో కూడా ఎక్కువ ఉంది.
అన్ని ఊర్లు అట్లే ఉన్నాయి, అందరూ అదే చెప్తున్నారు.
అంతా ఎక్కువే.
సరే,
ఇది ఎండాకాలమే కదా, ఇది ఎక్కువ లేకుండా.
ఇది వచ్చేసి ఎర్రగడ్డలు వచ్చేసి 2 చిన్న ఎర్రగడ్డలు వేసానండి. పచ్చిమిరపకాయలు ఇవన్నమాట, కొంచెం స్పైసీగానే ఉంటాయి. టమాటాలు వచ్చేసి ఒక 3 మీడియం సైజ్ టమాటాలు ఒక 3 వేస్తున్నాం అనమాట. మొత్తం మా అమ్మ మెజర్మెంట్స్తోనే ఇవంతా. ఈ చేపలు వచ్చేసి ఇవి ఎంతమా, ఇవి ఎన్ని కేజీలు ఉంటాయి?
మొత్తం 4 కేజీలు.
ఇవి 2 కేజీలా?
ఫ్రైకి ఒక
ఈ ఒక 2 కేజీల పైనే ఉంటుందేమో.
అయ్యి 1.5 కేజీ. అంటే తలకాయలు అన్నీ పోతాయి కదా.
మామిడికాయ అయితే కంపల్సరీ. ఇదిగో ఈ మామిడికాయ దొరికిందండి ఇక్కడ.
మేము ఆ మామిడికాయలు అసలు నెల్లూరులో వేయనే వేయము, తింటాం అవి.
ఇది అంటు మామిడికాయ ఎలా తింటాం మనం, ఇక్కడ ఇయ్యేమా దొరికేది మనం అంటు మామిడికాయలే.
ఎందుకంటే కూర అవి అంటు మామిడికాయలు అంటాం కదా రాధిక మనము.
ఈయన కూడా పంపిస్తే అక్కడ నుంచి ఫోన్ చేసి ఇది అంటు మామిడికాయలు ఉన్నాయి రాధిక అంటాడు.
అబ్బా ఓరే ఓరే,
అవే ఉండేది ఇక్కడ, మన కాయలు దొరకవు.
ఈసారి నన్ను తెమ్మని చెప్పాలి రాధిక. కూర మామిడికాయలు లేకపోతే
దొరకవు ఇక్కడ, దొరకవు మనకి.
చేపల్లోనా? అబ్బా
రౌండ్గా ఉంటాయి చూడు కాయలు, అవి దొరకవు ఇక్కడ.
పనాసకాయ
ఈసారి నెల్లూరుకి వచ్చినప్పుడన్నా తెచ్చుకోవాలి నేను.
అదే కదా, అక్కడ బాగుంటాయి
ఇక్కడంతా ఇయ్యమ్మా దొరికే, మరి ఏమన్నా మార్కెట్లో ఏమైనా దొరుకుతాయేమో తెలియదు కానీ లేవు.
మార్కెట్లో కూడా. ఆడ చూస్తే మొన్న లేవు ఇక్కడ నెల్లూరు మా ఇది.
ఈ మరి తిరుపతి సైడ్ అంతా మరి ఈ కాయలే వాడేటట్టున్నారు.
బాయ్ అది తీపి వచ్చేస్తుంది కూర.
తీపే ఏం చేస్తాం ఇంకా, అసలు వీళ్ళు వెయ్యరు కదా మా చేపల కూరల్లో వాటిలో మామిడికాయే వేయరు.
అదే ఇలా నేనైతే వేయనమ్మాలే, నేనైతే వేయను. నువ్వేమంటున్నావు నేను వేస్తున్నా.
వేయలే, మామిడికాయ అయిపోతే మనకు చేపల కూర బాగుండదు.
ఏమంటున్నావు కాబట్టి వేస్తాను.
ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర, కొంచెం మినపప్పు, మెంతులు కూడా కంపల్సరీ వేస్తాం కదమ్మా మనం.
కోడిగుడ్డు పులుసు కానీ చేపల పులుసుకు కానీ
కోడిగుడ్డు రేపు ఎప్పుడో కోడిగుడ్డు పులుసు కూడా చెయ్యి. మా అమ్మ చేసే కోడిగుడ్డు పులుసు మా పిల్లలకైతే భలే ఇష్టం అండి. వచ్చినప్పటి నుంచి అడుగుతుంది లాస్ట్ నేను, అమ్మమ్మ కోడిగుడ్డు ఎందుకు నీ దగ్గర చూసి కదా మేము నేర్చుకున్నాం.
చేయమంటే చేస్తాను. నా కూరలు నచ్చరు నేను చేయనమ్మా.
జాగ్రత్త,
అప్పుడు వేరే ఇప్పుడు వేరే కదా.
ఎప్పుడైనా నువ్వు చేసేవి నచ్చుతాయి. కాకపోతే అలవాటు తప్పింది కాబట్టి కొంచెం నీకు అంతే, ఇంకేం లే. అక్కడ కవిత చేస్తుంది కాబట్టి
కవిత ఏమన్నా చేపల కూర చేస్తుంది ఏందో.
కవిత చేపల కూర చేయదు. చేపల కూర అంటే నువ్వు నేనే అంతే.
అంతే, మన ఇద్దరమే ఇంట్లో.
ఇప్పుడు ఇవి కొంచెం వేగాల, పెద్ద గంట ఇస్తా ఉండు. అదే నీకు అంత చిన్న గంట.
సరే
కరివేపాకు ఇట్లా డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ చాలాసార్లు ఈ టిప్ చెప్పేస్తున్నాను, బట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి వీడియోలో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
మూత తీసుకో కవిత, మూత మూత కవిత కవిత అని వస్తుంది.
ఏందమ్మా దాని మీదకా?
కవిత కవిత అని వస్తుందంట మా అమ్మకి వీడియోలో చూడండి. వాళ్ళ కోడల పేరు కవిత అన్నమాట.
అలవాటు
అక్కడ ఇంట్లో కవిత కవిత అని చెప్తా ఉంటది కదా, కవిత అందిస్తుంటది కదా, అందుకని కూతుర్ని మర్చిపోయి కోడల్ని కవిత కవిత అంటుంది. చూడండి ఏం న్యాయం ఇది, ఏమన్నా న్యాయమేనా నీకు?
అమ్మ అలవాటు కదా,
ఏంది అలవాటు? కూతురు కోడలు ఒకటేనా నీకు?
కవిత అని వచ్చేస్తుంది అలవాటు కదా.
ఇటు పెట్టు మా రివర్స్లో.
కష్టమే ఇది భద్రం.
అప్పుడు మూత పోయింది దీని మీద, అప్పుడు మూత కొనిచ్చావు చూడు. ఈ గిన్నె కూడా మా అమ్మాయి కొనిచ్చిందండి.
ప్రతి ఇంట్లో ఇన్ని రోజులు బజారు పోతున్నాం, మూత కొనుక్కోలేదంటే ఏమనుకోవాలి నిన్న?
అది మూత అప్పుడు నెల్లూరులో పనామె ఎత్తేసినట్టుంది.
అయితే అనుకో, దీని మూత దొరకలేదు కదా అసలు, మూత లేకుండా ఇదేం కదా.
దొరకలా. నేను ఇంత పెద్ద దబర్ తక్కువ మా పెట్టేది ఎప్పుడో కదా,
ఎన్ని చేపలు దబర కూడా లేకపోతేనా, ఎంత దబరైనా కానీ
తీసుకోవాలి సార్ మూత. సరేలే ప్రస్తుతానికి దబర్ జాలే కానీ
కష్టం కదా. ఇట్లా మూతలు ఎత్తి కాలుతుంది చెయ్య, అన్నీ కష్టమే.
భద్రం భద్రం పెట్టి.
కాలుతుంది అన్నావు.
వీళ్ళ వంట చేయమంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటారు. మనం ఏంటంటే అటు ఇటుగా సర్లే అని చేసేస్తాం. అందుకే మా అమ్మతో చాలా కష్టం వంటల విషయంలో, అన్నీ పర్ఫెక్షన్ పర్ఫెక్షన్ అంటది అనమాట.
ఏంది మూతలు లేకుండా ఎట్లా చేస్తాము?
ఇప్పుడు టమాటాలు కూడా వేసేసాము. చింతపండు పిసికేస్తామా ఈ లోపల.
చింతపండు తీసుకేసి
ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనమాట, ఒక స్పూను అంతే.
కూర అల్లం వేసేస్తే చాలు. పసుపు పొడి,
కొంచెం చిటికెడు, ఒక చిన్న కాల్ స్పూను పసుపు పొడి అనమాట.
పసుపు, ఉల్లిపాయ తీసుకొచ్చుకోరా.
కల్లుప్పు అయిపోయింది మా, ఉన్నింది అగో ఆ జాడీ నిండా ఉన్నింది.
చేపలు చేపలకి బాగుంటుంది టేస్ట్ కూడాను,
అవును కల్లుప్పే బాగుంటుంది, తీసుకురావాల, అయిపోయింది, తెస్తా.
బాగా టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇదిగో ఈ చింతపండు పులుసు ఇట్లా వడకట్టేస్తాను. నేను మామూలుగా చేత్తో వడకట్టానండి, మా అమ్మ ఒప్పుకోదు. అమ్మ దగ్గర కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలా, అందుకనేసి ప్రస్తుతానికైతే వడకడుతున్నాను. నేనైతే చేత్తోనే చేసేస్తా. స్పూన్ ఇచ్చేదే దిగుతుందా, ఇట్లా తట్టితే దిగుతుంది మా ఫాస్ట్గా.
ఇదేంది అప్పుడు స్టీల్ తినిందా?
ఇది ఉంది అది కూడా. ఇప్పుడు కారం అండి. అసలు మన చేపల పులుసుకు మా చెప్పాలంటే కారమే మెయిన్ స్పెషల్, నాకు అదే అనిపిస్తుంది.
అవును,
అసలు కారం కలర్ ఎంత బాగుందో ఈసారి. నేను ఈ మధ్య నెల్లూరు పోయినసారి ఎప్పుడు మార్చిలోనా నేను వచ్చింది, మార్చిలో వచ్చినప్పుడు కారం ఆడిచ్చాను, అది వీడియో షేర్ చూపించినట్టున్నాను.
అంతే మార్చిలోనే చూపించావు, పెట్టావు, వీడియో పెట్టావు.
ఆ కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో ఆ కారం.
ఇప్పుడు కూడా కారం
మంచి మెజర్మెంట్స్ కరెక్ట్గా వేసుకొని ఈ మసాలా కారం చేసుకుంటే చేపల పులుసుకి అసలు తిరిగే ఉండదండి. దీనికి మా చేపల పులుసుకి మాత్రం మెయిన్ కారణం మా కారం అనే చెప్పొచ్చు కదమ్మా.
అంతే. మాకు పొడి కారం అలవాట్లేదు అందుకని.
ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు. ఇదిగోండి, వడకట్టినా కూడా మళ్ళీ మా అమ్మ చెయ్యి అడ్డం పెట్టి మళ్ళీ వడకడుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు కారం, ఇక్కడ కొంచెం చింతపండు పులుసు నేను కలుపుతున్నాను. ఈ లోపల అమ్మ ఉప్పు కూడా వేసింది, అది చూపించట్లేదండి, మళ్ళీ ఉప్పు వేయలేదు అనుకుంటారేమో. ఒక 2-3 స్పూన్లు వేసింది. కొంచెం మనకు పులుపులు కారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. కల్లుప్పు లేదు, కల్లుప్పు ఉంటే ఇంకా బాగుంటుందంట.
వేసేసిన ఉప్పు కొంచెం
అదే అదే చెప్పాను అందుకే.
వేసేస్తాం ముక్కలు.
వేసి ఇప్పుడు ముక్కలు వేసేస్తున్నాం. ఇట్లా వెడల్పు మా మర్చిపోయినా, చేపల కూరలు ఈ తెల్ల దబరలో చేయొద్దు పులుసులు అంటున్నారు. మనకి తెల్ల దబరే కదా బాగుంటుంది పులుసులకి.
తెల్ల దబరే ఇప్పుడు సట్లు కూడా వండుతున్నారు కొంతమంది పెద్ద అంటే అంటే ఎంత పెద్దవి ఉన్నాయి పెద్ద సట్లు నల్ల దబర్లోనా
సట్లు అంటే ఇంత పెద్దవి దొరకవు కదా. కాదు అట్ట కాదు, మామూలు మనం ఫస్ట్ నుంచి మనం ఇయ్యే కదా వండుతున్నాము.
ఇవే. కానీ అప్పుడు రోజులు వేరు కదా మా రోజుల. ఇప్పుడు చేయకూడదు,
ఇప్పుడు అందరు నన్ను వీడియోలో కూడా చాలామంది అడుగుతుంటారు, పులుసులు అయ్యి ఇట్లా తెల్ల దబరలో చేయవాకండి,
చేయొచ్చు. చేసిన వెంటనే గిన్నెలో పోసేసుకోవాలంత క్యాన్సర్లు వస్తాయి అట్లా ఉంచకుండా.
అట్లే ఉంచకుండా.
కొంచెం అన్నీ రోగాలే కదా.
నాకు అదే డౌటు, చిన్నప్పటి నుంచి నువ్వు చేసినంత మామూలు తెల్ల దబరలోనే కదా అప్పుడు,
తెల్ల దబర్లు అన్నిటికీ తెల్ల దబరే.
మరి ఇప్పుడు ఎందుకు అబ్బాయిలు కొత్తగా చెప్తున్నారు అనని. ఇదిగోండి ఉండు, ఇదిగోండి ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాము చింతపండు పులుసుకి.
ఉడకాలి కదా చేపలు, అందుకోసమని అలా చూసి కొంచెం కారము
అంతే, ఇంక ఇప్పుడు మూత పెట్టేసేయడమే కదా.
అంతే అంతే అంతే.
అంతే, కొంచెం మంట తక్కువలో పెట్టుకొని మనం బాగా పులుసునైతే ఉడకబెట్టుకోవాలి.
ఒక తెల్లు వచ్చిన తర్వాత అప్పుడు మనం తగ్గిస్తాం.
సరే,
ఇదే గుడ్డ గుడ్లేదా
ఇంకో గుడ్డ కావాలా? ఇప్పుడు జస్ట్ ఒక ఉడికొచ్చింది, ఇప్పుడు ఇట్లా కలుపుతున్నామంట. ఇంకా మనం గంటే పెట్టకూడదు కదమ్మా,
పెట్టచ్చు.
చేప తునిగిపోతలా, తునిగిపోతాయి.
కానీ ముక్కలు బాగుంటాయి ఉండాలంటే ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి.
అంతే. ఉప్పు కారం పులుపు అవన్నీ చూసావా?
చూడమ్మా, చూడు చూడు ఇప్పుడు చూడు.
అంత చిన్న గంట ఎందుకు, పెద్దది ఇచ్చాను కదా నీకు నేను.
సరే, నువ్వు ఎంత పోసినా కూడా చూడు నూనె
చూడండి, ఇంత పెద్ద గంట ఇస్తే మమ్మీ ఇదే పెడుతుంది.
కరెక్ట్గా చెప్పాలా. ఉప్పు కారం అంతా వేయాలంటే ఇప్పుడే పడుతుంది.
మా ఉప్పు లేదు, పులుపు ఉంది, కారం ఉంది. మామిడికాయ ఎప్పుడు వేస్తావు?
పులుపు ఉంది ఆ మాడికి పెద్ద పులుపు ఉండదు చూడు కూర అయితే.
కొంచెం
ఇప్పుడు చూడు.
కారం కూడా కొంచెం ఇచ్చాము అంటే పులుపు తక్కువ కదా.
అవును అదే కదా.
కాదులే, నువ్వు అంటే నువ్వు నీకు సరిపోద్ది పులుపు.
చేస్తా కొంచెం.
ఒక్క స్పూన్ వేయలే కారం.
చాలు చాలు చాలు. ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చండి, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. పర్ఫెక్ట్గా కొలతలతో మనం చేయలేము.
చేయలేము.
కొంచెం అటు ఇటు పులుపు తగ్గినా, అంటే మేము పులుపు బేసిక్గా పులుపు ఎక్కువ తినాం కాబట్టి కొంచెం పులుపు అమ్మ కొంచెం పులుపు పుల్లగానే చేస్తుంది. యాక్చువల్గా చేపల పులుసు అంటే పుల్లగానే ఉండాలి, కానీ మా టేస్ట్కి మేము కొంచెం పులుపు తక్కువ తింటాం కాబట్టి దాంట్లో ఇప్పుడు కొంచెం కారం వేసాం. మామిడికాయ కూడా కట్ చేస్తాను. మామిడికాయ కట్ చేశాను. ఇది చూద్దాం పులుపు ఉందా లేదా. మామిడికాయ అస్సలు పులుపు ఉండట్లేదు మా. మొన్న అయితే ఇట్లా పులుసుకని కోసాను,
కూర కూడా టేస్ట్ మారిపోతుంది ఇప్పుడు సరిపోయింది పులుపు
పులుపు ఉంది.
ఉందా? వేద్దామా?
ఇదో కొంచెం తిని చూడు,
ఇప్పుడు వేసేసి కరిగిపోద్ది.
నువ్వు చూడు, పుల్లగానే ఉంది. పుల్లదే తెమ్మని చెప్పా. పుల్ల పులుపా? నీకు ఇంకా పులుపు కావాలా? చాలులే కోస్తున్నా. మన నెల్లూరులో కాయల్లాగా ఉండవు మా ఇక్కడ.
కష్టమే.
ఏం చేస్తాం, ఇంకా ఉండేవే అడ్జస్ట్ అవ్వాలి మనం. ఇదిగోండి ఇట్లా ఇలా ఇటు కోసుకోవాలి కదమ్మా మామిడికాయ ముక్కలు.
అంతే.
అవును, నువ్వు నేర్పించావు నాకు ఇవన్నీ. నీకెవరు నేర్పించావు? మీ అమ్మ నేర్పించిందా?
నాకు ఎవరు నేర్పించలా, నేనే కదా అయితే
మరి నువ్వే నేర్చుకున్నావా? సొంతంగా?
సొంతంగా.
Very good.
ఇక ఎన్ని ముక్కలా?
అడిగే సొంతంగా అంటే అసలు ఎట్ట చేయాలన్నా తెలియాలి కదా నీకు.
ఏది ముక్కలు వచ్చేది సొంతంగా? ఇప్పుడు పెట్టి నేర్చుకున్నావు.
మామిడికాయ ముక్కలు కాదు, చేపల పులుసు.
చేపల పులుసు అంటే ఎవరు నేర్పిస్తారు?
మీ అమ్మ నేర్పించలే?
నేనే.
అమ్మమ్మ అవ్వ నేర్పిలే?
ఎవరు నేర్పిస్తారు? అది ఊరూరు కాడ తిరుగుతుంటే మనం
నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, మా అమ్మకి చాలా చిన్న వయసులో నా పెళ్ళి అయిపోయిందని.
అట్లా మనకు
మరి అప్పుడు నాకు తెలిసి అవ్వ చేస్తుంటేనే చూసుంటావు, లేదంటే మన సొంత ఇప్పుడంటే యూట్యూబ్ ఉంది, అన్ని వీడియోలు చూసి మరీ చేసేస్తున్నారు.
మరి ఇప్పుడు చూస్తున్నారు. కవిత చేస్తుంది చేపల కూర. 13 సంవత్సరాలు పెళ్ళయ్యి ఇప్పటికి కూర చేపల కూర నేను అక్కడ పోయిస్తే ఆ చేపలు అట్టే ఉంటాయి. చేయాలి వచ్చి నేను వచ్చి చేయాల.
నువ్వు వచ్చి చేయాల్సిందే.
ఇప్పుడు వాళ్ళ అమ్మ చేస్తున్నది, నేను చేస్తున్నాను.
ఇప్పుడు అమ్మ లేదు కదా నెల్లూరులో. మా అక్క మా అన్న వాళ్ళకి చేపల కూర ఉండదు. అమ్మ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు చేపల కూర ఉండదు. ఈమె వెళ్తేనే, అమ్మ వెళ్తేనే అక్కడ చేపల కూర.
ఉండదు అక్కడ చేపల కూర. ఒకరోజు చేశారమ్మా ఈ జమ్మ కవిత తల్లి, మాకు ఇద్దరు నచ్చల, కిషోర్కి నాకు.
సరే మామిడికాయ ముక్కలు వేసేస్తున్నా.
వేసేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకో, కొత్తిమీర ఉంచుకుందాం కాసేపు సన్నసెగ పెట్టేసి ఇంకా
ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసేస్తున్నా. మామిడికాయ ముక్కలు ఇప్పుడు ఇంక ఇట్లా వేసేయడమే. ఇట్లా బాగా పెద్ద పెద్ద ముక్కలుగా వేయాలని చెప్తుంది మా అమ్మ పులుసులోకి.
ఇది దించుకుంది. ఇప్పుడు కరివేపాకు
ఇంకా సిమ్లో పెట్టి ఉడికించాలి కదమ్మా, అంతే.
అంతే, సిమ్లో పెట్టి దించడమే.
ఇదిగోండి సిమ్లో పెట్టేసి ఇస్తా.
అది మాడికి ఉడకాల. కరివేపాకు తీసుకో, కొంచెం వేద్దాం, అది సరిపోదు.
మళ్ళీ ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నావా? ఇందాక వేసాం కదా, అయినా కూడా వేసావా?
వేసే వేసేసే.
ఏందో చెప్తున్నావు ఇప్పుడు నాకు.
మా మాదిరిగా ఎవరు చేపల కూర చేసుకోరు. నాకెవరు అక్కడ తోమి తీస్తారు, మళ్ళీ నేను మా కోడలు తోముతాము. కానీ నాకు ఎవరు తోమినా నేను పచ్చాలు తోముకోవాలి, తోముకుంటాను.
కవిత దోనా నువ్వు మళ్ళీ 10 సార్లు తోముకుంటావు కదా.
నాకు అసలు నచ్చదండి, ఎవరు తోమినా నచ్చదు. నేను మళ్ళీ విడిగా బాగా తోముకోవాల్సిందే చేపలు మాత్రం.
ఏదాంటే ఏమంటారు తెలుసా, చేదస్తం అంటారు దాన్ని.
జాగ్రత్తగా చేపల కూర బాగా తోమి బాగా పులుసుని బట్టి తోమిన దాన్ని బట్టి పులుసు కూడా కమ్మంగా ఉంటుంది. లేకపోతే నీసు వాసన వచ్చేస్తుంది.
మరి నేను తోమినప్పుడు మళ్ళీ ఎప్పుడు వంక చెప్పవే?
ఇప్పుడే నువ్వు బాగా చేస్తావు మళ్ళీ. నువ్వు బిందు వీళ్ళకంతా ప్రాక్టీస్ అయిపోతున్నారు. ఇదిగో చూడు, వీళ్ళంతా ప్రాక్టీస్ అయిపోతున్నారు.
కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఇంక వదిలేయడమే మనం దీన్ని.
సన్నగా ఉడకడమే, సన్నగా ఉడకడమే పెట్టేసి
అంతే, మూత పెట్టినా అంతే. ఇంకా దీని పని అయిపోయిందండి.
అది చేపలు
ఇంకా జస్ట్ ఇది కూర మనకి మంచిగా ఉడికిపోవడమే.
అంతే.
ఇది వచ్చేసి ఫిష్ ఫ్రైకి ఆల్రెడీ నేను చేపలు తోమినప్పుడే కడిగి ఇది అల్లం తెల్లగడ్డ పేస్టు, కొంచెం ఉప్పు, కారము, పసుపు ఇవేసి కలిపి పెట్టేసాను అనమాట. ఈ ఫ్రైకి వేరేగా తీసుకున్నాం కదా, ఫ్రైకి ఇదిగోండి ఇట్లా పల్చగా కొంచెం పీసెస్ అనమాట.
వేరుగా
పులుసుకు వచ్చి కొంచెం లావు ముక్కలు ఈ ఫ్రైకి. అది కాదు, నీకెందుకు మా చేపలు అంటే అంత ఇష్టమా? నాకు ఇప్పుడు కూడా చేపలు వేస్తుంటే అనిపించింది, ఎందుకు అంత ఇష్టం నీకు చేపలు?
చేపలే ఇష్టం నాకు అన్నిటికన్నా.
ఇట్లా కొంచెం దూరంకి వెళ్ళి చెప్పు, ఎందుకు
చేపలే ఇష్టం నాకు, చికెన్ కన్నా మటన్ కన్నా చేపలే ఇష్టం బాగా.
చేపలు రోజు పెట్టినా తింటావు చేపలు?
ఎండు చేప పులుసు అయినా ఇష్టమే నాకు.
అసలు ఎండు చేపల పులుసు ఎంత బాగా చేస్తావా, చేయొచ్చు కదా ఒకరోజు.
అయ్యో మంగళవారం చేస్తాను.
సరే సరే,
చేయమంటే ఎనిమిది దానికి నీకు నచ్చదు, నచ్చదు ఇప్పుడు అంటే నీకు కూరలు అట్ట కాదు రాధిక, తప్పించుకోవడం కాదు, ఇప్పుడు చూసి వేస్తుంది.
ఎందుకు నచ్చదు ఆత్మ? నువ్వు ఇట్లా కాదు, నీకు నచ్చదని చెప్పేసి చాలా మంచిగా తప్పించేసుకుంటున్నావు. ఏంలే ఏంలే బాగుంటుంది కానీ మే మే
కాకపోతే నువ్వనే నాకు నచ్చదు ఇప్పుడు, ఎందుకంటే నాకు చేస్తా చేస్తా నాకు తినబుద్ధి కాదు. నేను చేసి నీకు నచ్చది, నువ్వు చేసేది నాకు నచ్చది.
నేను అందుకనే కదా నాకు చేపల పులుసు అంటే చిన్నగా సిమ్లో పెట్టేద్దాం, మూత పెడతా ఉండు, మూత పెట్టేయాల.
అట్ట అమ్మ అది
ఈ ఫ్రై ముక్కలు ఇట్లా చేసినప్పుడు మా అంటే ఇప్పుడు నేను చూడండి తక్కువ ఆయిల్ వేసి వేయించుతున్నా కదా, ఇట్లా ముక్కలు పెట్టేసి దీనిపైన మూత పెట్టేస్తా.
అవునా?
ఇదిగోండి ఇట్లా మూత పెట్టేసి మనం ఉడికిస్తే బాగా ఆవిరికి మంచిగా ఆవిరి వచ్చి చేప బాగా ఉడుకుతుంది. ఇదిగోండి అయిపోయింది చేపల పులుసు రెడీ. ఒక 20 నిమిషాల వరకు సిమ్లో పెట్టి ఇట్లా ఉడికిచ్చేసాము. చూడమా కొంచెం ఫోటో తీస్తా. కమ్మ కమ్మటి చేపల పులుసు అమ్మతో కలిపించుకొని ఒక ముద్ద తిని నేను టేస్ట్ చెప్తాను.
మూత చూడు ఉప్పు కారం చూడు.
అనమాట అండి. ఈరోజుటి మా నెల్లూరు చేపల పులుసు కథ అమ్మ చేసింది, కమ్మగా ఉంది. సేమ్ అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి. లేదు ఇంకా అనుకుంటే నా వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. చాలా మా వద్దన్నా వింటల్లా మామ పెడతానంది. అదనమాట ఈ వీడియో కానీ మీకు నచ్చితే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
బాగుంది, చాలా బాగుంది చేపల కూర.
వీడియోని ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డ్ అన్ని వీడియోస్ కూడా కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ చెప్పమా.
బాయ్.